హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మొత్తానికైతే ఈపీఎఫ్ఓ ఒకటి కాదు రెండు మంచి గుడ్ న్యూస్లను అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఆ రెండు గుడ్ న్యూస్లు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా లైక్ బ్యాంకింగ్ రిలేటెడ్ కానివ్వండి, ఈపీఎఫ్ఓకు సంబంధించి, పెన్షన్కి సంబంధించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ఓ సంస్థ ఎప్పటికప్పుడు ఉద్యోగుల కోసం అయితే చాలా చేంజెస్ చేస్తూ వస్తుంది కదా అండి. అందుట్లోనే భాగంగా ఇప్పుడు మళ్ళీ మనకు రెండు చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ఒకటి వచ్చేసి మనకు ఇన్సూరెన్స్కి సంబంధించి చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే కొన్ని కండిషన్స్ని కూడా తీసేయడం జరిగిందండి. ఇందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఈడిఎల్ఐ స్కీమ్ అండి. సో దీన్నే employee deposit linked insurance scheme అని అంటారు. సో ఈ స్కీమ్ కింద ప్రతి ఒక్క ఈపీఎఫ్ సభ్యులు అయితే చాలా వరకు బెనిఫిట్స్ అయితే పొందుతారు. ఇన్సూరెన్స్ కానివ్వండి, సో ప్రతి ఒక్క విధంగా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అయితే ఈ స్కీమ్లో మనకు ప్రీవియస్గా ఉన్నట్టు ఇప్పుడు కండిషన్స్ని అయితే తీసేయడం జరిగిందండి. దీనివల్ల లక్షలాది మంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో పీఎఫ్ ఉద్యోగులు వాళ్లకు కానివ్వండి, సో ఆల్రెడీ జాబ్ చేస్తూ మరణించిన ఉద్యోగి కుటుంబాలకు కూడా ప్రత్యక్షంగా ప్రయోజనం అయితే చేకూరుతుందండి. ఇది ఒక మంచి బెనిఫిట్ అనుకోవాలి. అయితే మనకు రీసెంట్గా రిలీజ్ చేసిన నోటిఫికేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే ఉద్యోగి పీఎఫ్ బ్యాలెన్స్ 50,000 కంటే తక్కువగా ఉన్నప్పటికీ ఆ ఉద్యోగి కానీ మరణిస్తే ఆ కుటుంబానికి వచ్చేసి 50,000 వరకు మనకు బీమా ప్రయోజనం అయితే లభిస్తుందండి. సో ఇంతకుముందు ఈ ప్రయోజనాన్ని పొందడానికి కంపల్సరీగా ఉద్యోగి ఖాతాలో 50,000 రూపీస్ కంటే ఎక్కువగా అమౌంట్ ఉంటే మాత్రమే మనకు ఈ ప్రయోజనం అయితే లభించేది. సో ఇప్పుడు ఆ కండిషన్ అయితే తీసేయడం జరిగింది. సో ఇదొకింత మంచి అప్డేట్ అనే అనుకోవాలి ఈపీఎఫ్ఓ సంస్థ నుంచి. అంతేకాకుండా ఈ పీఎఫ్ పథకంలో ఎవరైతే సభ్యులుగా ఉంటారో ఈపీఎఫ్ఓ ఉద్యోగులు, సో ఆ ఉద్యోగి యొక్క చివరి పీఎఫ్ కాంట్రిబ్యూషన్ నుంచి 6 మంత్స్ లోపు మరణించిన కూడా వాళ్ళ యొక్క కుటుంబానికి ఈ పథకం కింద బీమా మొత్తాన్ని అయితే ఇవ్వడం జరుగుతుందండి. అయితే ఆ సమయంలో ఏంటంటే ఎవరైతే ఉద్యోగాలు చేసే ఉద్యోగులు ఉంటారు కదా, సో వాళ్ళ యొక్క కంపెనీ రోల్స్లో అయితే నమోదై ఉండాలండి. సో అప్పుడే కుటుంబంలో సంపాదించే వ్యక్తి అనుకోని పరిస్థితుల్లో మరణించినప్పుడు వాళ్ళ యొక్క కుటుంబానికి సహాయం అయితే అందించడమే ఈ ఈపీఎఫ్ఓ యొక్క మెయిన్ ఉద్దేశం అండి. సో అంతేకాకుండా ఇంకొక చేంజెస్ కూడా చేయడం జరిగింది. ఈ స్కీమ్ కోసం 12 మంత్స్ నిరంతర సర్వీసును లెక్కించేటప్పుడు ఎవరైతే ఉద్యోగి ఉంటారో సో వాళ్ళు కంపెనీలు చేంజ్ చేసేటప్పుడు ఇంతకుముందు వచ్చేసి మనకు గ్యాప్ అయితే ఉండేదండి. కాకపోతే ఇప్పుడు మనకు రెండు ఉద్యోగాల మధ్య 60 రోజుల వరకు గ్యాప్ ఉంటే దాన్ని ఇకపైన విరామంగా అయితే పరిగణించడం జరగదండి. అంటే ఇప్పుడు 2-3 కంపెనీలు చేంజ్ అయినా కూడా ఈ ఒక్కొక్క కంపెనీకి 2 మంత్స్ గ్యాప్ కంటే తక్కువగా ఉంటే సో అన్ని ఉద్యోగాలు ఒకే సర్వీసుగా పరిగణలోకి అయితే తీసుకోవడం జరుగుతుందండి. సో ఇది కూడా మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు గ్యాప్ లాగా అయితే పరిగణించే వాళ్ళు, సో ఇప్పుడు అది కాకుండా సో కంటిన్యూగా వాళ్ళు సర్వీస్ చేసినట్టు అని పరిగణించడం అయితే జరుగుతుంది. సో దీనివల్ల మెయిన్గా ప్రైవేట్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే బెనిఫిట్ చాలా వరకు అవుతుందండి.
సో మొత్తానికైతే ఈపీఎఫ్ఓ సంస్థ ఉద్యోగులకు మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకటి కాదు, రెండు గుడ్ న్యూస్లని మనకు ఈడిఎల్ఐ స్కీమ్ కింద అయితే చేయడం జరిగింది. సో ఈ చేంజెస్ వచ్చేసి ప్రతి ఒక్క ఉద్యోగికి చాలా వరకు బెనిఫిట్ అయితే అవుతుందండి. So this is a information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సో that నేను మరిన్ని మంచి అప్డేట్స్ నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. Thank you and bye అండి.